Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, తెనాలి సబ్ కలెక్టర్ సంజన వరద ప్రభావిత గ్రామాల్లో శుక్రవారం పర్యటించారు. పంట నష్టం, పశు నష్టంతో పాటు వరద సమయంలో వారి పడిన ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. వీరి వెంట కొల్లిపర తహసీల్దార్ జి సిద్ధార్థ, ఎంపీడీఓ వి విజయలక్ష్మితో పాటు వివిధ శాఖల అధికారులు ఉన్నారు. తొలుత బొమ్మవానిపాలెం గ్రామంలో పర్యటించిన అధికారులు అనంతరం అన్నవరపు లంక, కొత్తూరు లంక గ్రామాలలో పర్యటించి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
బీరువాలు అవన్నీ ఏమో పైన జారేస్తాం. బీరువాలు ఇంట్లో ఉండే తడిసిపోయింది. బీరువాలు కూడా తడిసిపోయింది. కిచెన్ అన్ని పైకి చేసాం, తడుస్తున్నాయి.
సిలిండర్ అదంతా అంటే పైన అంటే అక్కడ పైన దానిపైన
అన్ని కొట్టుకుపోతున్నాయి.
పైన ఎంతమంది మీరు ఇంట్లో?
అక్కడ మా చిన్న అబ్బాయి అంటాను, చిన్న బాజీ. ఇక్కడ సరోజ్ కుమారు, లక్ష్మి అంట.
అంటే వాళ్ళు ఏమంటే అక్కడికి వచ్చాక రిలేటివ్స్ దానికి వెళ్దాం అట్లా మన దగ్గర.
మీకేమైనా ఉన్నాయా? సో అవి మీకు అవి పంట నమోదు చేస్తారా? ఈ అని
దానికేం చేయలేదు మేడం. దీనికంటే సొసైటీ లేదు మేడం.
దానికి
ఏం లేదు.
దానికి ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ అది ఏం లేవు మేడం.
లాస్ట్ టైం
అబ్జెక్షనబుల్ ల్యాండ్ కింద మనకి ఒకటి ఇచ్చారు మేడం.
నదీపాతంగానే అది
అది చేయాలి మేడం, నదీపాతం కింద.
అంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు మేడం మాకు మొత్తం.
అలా ఎంతమంది ఇస్తారు. అంతా కూడా చెక్ చేసుకోండి, మీ పేరు, ఎంత విస్తీర్ణంకి పంట ఇదంతా కరెక్టా కాదని. ఏవో ఏవో ఇది మీకు ఇలాగ ఇవ్వడానికి అంటే కోళ్ళ ఫామ్ అవి విత్తనాలు కాదు దీంట్లో. విత్తనాలు వస్తే ఇంకా లైఫ్ ఉన్నట్టు కదా మనకి. ఏదైనా వస్తే మీరు ఉండండి. ఆయన ఇంటికి అదే నేను అదే లోపల చూసేసి వస్తాను. ఎంతవరకు వచ్చి ఉండొచ్చు?
వెళ్ళొద్దు మేడం.
అంటే మీరు మిగతా వాళ్ళు తగ్గిపోండి. రెడ్ క్రాస్
మీరు అయిపోయినా.
ఓకే సార్, అక్కడే ఓకే మేడం. కొంతమంది బోట్లో బయటకు వచ్చారు.
బయటకు వెళ్ళారు మేడం.
గుంటూరు 35, విజయవాడ 30.
అటు వెళ్తే అటు వెళ్తే మన ఎటు వెళ్తాం?
విజయవాడ.
అటువైపు.